ఉజ్జయిన్లో ఒక రాజుండేవాడు. అతను ఎప్పుడూ శారీరక సుఖాల్లో మునిగి ఉండేవాడు. జీవితమంతా అందులోనే గడిపేవాడు. అతనికి ఒక భార్య ఉండేది. ఆమె పేరు పింగాళ. అప్పుడు పింగాళ ఇద్దరి మనసులు ఒకటైనప్పుడు ఇలానే జరుగుతుంది అని చెప్పింది. కాబట్టి అతను మళ్లీ వేటకు వెళ్ళినప్పుడు దాన్ని పరీక్షించి చూడాలనుకున్నాడు. ఉజ్జయిన్లో ఒక రాజుండేవాడు. అతని పేరు భర్తృహరి. శృంగార శతకం రాసింది, అలాగే ఆ తరువాత వైరాగ్య శతకం రాసింది అతనే. శృంగార శతకం అంతా కామము, శృంగారానికి సంబంధించిన పద్యాలతో నిండి ఉంటుంది. వైరాగ్య శతకం అంతా వైరాగ్యం ఇంకా సన్యాసానికి సంబంధించిన పద్యాలతో నిండి ఉంటుంది. అయితే అతను ఎప్పుడూ శారీరక సుఖాల్లో మునిగి ఉండేవాడు. తన జీవితమంతా అందులోనే గడిపేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళి ఒక జింకను వేటాడి చంపాడు. ఆ జింక చనిపోయి కింద పడినప్పుడు దాంతో ఉన్న ఆడజింక తన జీవితం ప్రమాదంలో పడుతున్నా సరే దాన్ని వదిలి వెళ్లకుండా దాని పక్కనే అక్కడే నిల్చునుంది. దాని ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోకుండా చావడానికైనా సిద్ధంగా అక్కడే నిల్చునుంది. ఇది చూసిన రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఇదంతా జరుగుతూ ఉండగా అతనితో పాటు వేటకు వచ్చిన ఒక సైనికుణ్ణి పాము కాటేసింది. అతను కూడా చనిపోయాడు. అది తెలిసి అతని భార్య అక్కడికొచ్చింది. అతని శవాన్ని కాలుస్తున్నప్పుడు ఆమె కూడా ఆ చితిలోకి దూకాలని గట్టిగా ప్రయత్నించింది. ఎంతో కష్టం మీద ఆమెను వెనక్కి లాగారు. ఈ సంఘటన ఆ రాజుని బాగా కదిలించింది. అప్పటిదాకా తన జీవితమంతా తన సుఖాలు, తన ఇష్టాయిష్టాలు వీటి గురించే. కాని ఆ ఆడజింకని అలాగే చితిలోకి దూకాలనుకున్న ఆ స్త్రీని చూసినప్పుడు అది అతన్ని ఒక విధమైన అయోమయానికి గురిచేసింది. అతనికి ఒక భార్య ఉంది. ఆమె పేరు పింగాళ. అతను ఆమెతో ఈ సంఘటనల్ని వివరిస్తూ, నీకు తెలుసా, ఈరోజు ఈ రెండు సంఘటనల్ని చూశాను. ఇవి నా మనసుని అయోమయానికి గురిచేశాయి అని చెప్పాడు. అప్పుడు పింగాళ, ఇద్దరి మనసులు ఒకటైనప్పుడు ఇలానే జరుగుతుంది. ఇది చాలా సహజం. ఇందులో ఆశ్చర్యపోవడానికి, తెలియకపోవడానికి ఏమీ లేదు.
There's nothing amazing about it, There's nothing intriguing about it.
ఇద్దరి మనసులు వాళ్ల అనుభవంలో నిజంగా ఒకటైతే ఇదే జరుగుతుంది అంది. అది ఒక యథార్థం అన్నట్టుగా చెప్పింది. తన భార్య కూడా అలా చెప్పడంతో అతనిలో ఇంకాస్త జిజ్ఞాస పెరిగింది. అతని చుట్టూ ఐదు వందల మంది ఆడవాళ్లున్నారు కాబట్టి తనకిది అర్థం కాదు. కాబట్టి ఈసారి వేటకు వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని పరీక్షించి చూడాలనుకున్నాడు. ఏం చేశాడంటే తన బట్టల్ని ఒక జంతువు రక్తంతో తడిపి తన కోటకు పంపించాడు. పింగాళకు రాజుగారు చనిపోయారు, ఆయన్ని ఒక పులి చంపింది అని చెప్పారు. ఆ రక్తపు బట్టలు ఆమెకు అందించినప్పుడు ఆమె వాటిని ఒక కుప్పగా చేసి వాటికి నమస్కరించి వెళ్ళి వాటి మీద పడుకుని తన తుదిశ్వాస విడిచి చనిపోయింది. ఆ రాజుకు ఈ విషయం తెలిసినప్పుడు అతను పూర్తిగా కదిలిపోయాడు. అతనేదో ఆమెను సరదాగా పరీక్షించి చూద్దాం అనుకుంటే ఆమె తన ప్రాణాల్నే విడిచిపెట్టింది. ఇక ఆ తరువాత అతను తన రాజ్యం విడిచిపెట్టి ఋషిగా మారాడు. అప్పుడే అతను వైరాగ్య శతకం అనే గొప్ప పద్యాలను రచించాడు.
A great work of poetry. This is the nature of the feminine. That consequence is not the important thing.
స్త్రీతత్వం స్వభావమే ఇది. పర్యవసానం ముఖ్యం కాదు. ఆ క్షణంలో ఉన్న అనురాగం, ప్రేమ అనేవే ఎక్కువ ముఖ్యం, తర్వాత ఏం జరుగుతుంది అన్నదానికంటే. దీని పర్యవసానంగా ఏం జరుగుతుంది అనే లెక్కలు పురుషత్వానికే ఉంటాయి. పురుషత్వం ఎప్పుడూ పర్యవసానం గురించి ఆలోచిస్తుంది. స్త్రీతత్వం అలా ఆలోచించదు. ఈ క్షణం ఏది ముఖ్యం అన్న దాని గురించే ఆలోచిస్తుంది. మీరు ఏం ఆలోచిస్తున్నారు లేక ఇతరులు ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూడడం స్త్రీతత్వం కాదు. భావోద్వేగాలకు ప్రాముఖ్యం ఇవ్వడమే స్త్రీతత్వం. కానీ కొంత ఆలోచన కూడా ఉండడం అవసరం కదా. అవును, లౌకిక విషయాల్లో కొంత ఆలోచన ఉండాలి. కానీ జీవం విషయానికొస్తే మీలో స్త్రీతత్వం లేకపోతే మీరు దాన్ని ఆస్వాదించలేరు. కాబట్టి స్త్రీతత్వ స్వభావం ఇదే. తనకు అతీతంగా వెళ్ళగలిగే శక్తి స్త్రీతత్వానికి ఉంటుంది. ఎవరైనా తమకు అతీతంగా వెళ్ళగలిగే సామర్థ్యం ఉంటేనే ఆధ్యాత్మిక ప్రక్రియకి అర్హులవుతారు. తనని తాను రక్షించుకోవాలి అనుకుంటే అప్పుడు ఆధ్యాత్మిక ప్రక్రియకు అర్హులు కారు. శాంభవి మహాముద్ర క్రియ మీలోని స్త్రీతత్వాన్ని ప్రేరేపించగలదు. ఎందుకంటే మిమ్మల్ని మీరు పక్కకి పెట్టకపోతే అది జరగదు. అది ఒక పని కాదు మీరు చేయడానికి. దానిని మీలో జరగడానికి అనుమతించాలి. శాంభవికి ఉన్న అందం అదే. దానిని మీరు నిజంగా చేయలేరు. మీరు కేవలం దాన్ని అనుమతించాలి. అప్పుడు మీలో అది వరదలా పొంగుతుంది. అలా కాకుండా దాన్ని సూచనల ప్రకారం ఒక పనిలా చేయడానికి ప్రయత్నిస్తే ఏమీ జరగదు. ఎందుకంటే ఉత్త ఆ సాధన దానంతట ఏమీ చేయదు. కానీ మీరు కనుక అనుమతిస్తే అప్పుడు మీలో ఉన్న ఈ సృష్టి మూలం ఏదైతే ఉందో అది పూర్తిగా అభివ్యక్తం అవుతుంది.